అంబటి రాంబాబు అన్నీ అబద్ధాల రాంబాబు. నీవు నోరిపితే అబద్ధాల మయం అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కేవలం అబద్ధాలని వెలదలుజుతూ రోజు మీడియాలో ఉంటా ఉంటే నువ్వే నాయకుడని వైసీపీ పార్టీ గుర్తించిద్దని ఏదో చేయాలని తప్పితే నీ వల్ల ఏదీ కాదు అనేది నీకు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అర్థమైపోయింది. అలాంటి నీవు ఇవాళ గట్సున్నటువంటి నాయకుడు ఈ రాష్ట్ర వాసిగా ఉండి అమెరికా పోయి అమెరికాలో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకొని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి స్థానిక ప్రజలకు ఏదో సేవ చేయాలనేటువంటి భావంతో వచ్చినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ని విమర్శించేటువంటి నైతిక హక్కు నీకు లేదని చెప్పేసి స్పష్టంగా చెబుతా ఉన్నాం. ఎందుకనంటే అతను విమర్శించడానికి కొన్ని హక్కులు పరిధులు కూడా ఉండాలా. నీవేదైనా మంత్రిగా ఉండి ఉద్ధరించుంటే నీకు ఆ స్థాయి ఉంటుంది. నీవేం ఉద్ధరించింది లేదు. కేవలం భజన గజన గానా భజన అని చెప్పేసి అని జగన్కు చేసుకుంటూ లంబాడి నాట్యాన్ని వదిలిపెట్టి ఇప్పుడు భరతనాట్యానికి వచ్చావు. ఎందుకంటే ఆ రోజు అరగంట గంట అని చెప్పేసి అని ఆ రోజున్న వేషాన్ని మార్చి ఇలా ఇంకొక వేషం మార్చావు. ఆ వేషం కూడా మార్చి రాజకీయ వేషం ఏవయ్యా నువ్వు? రాజకీయ వేషం అంటే ప్రజలకు సేవ చేయటం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో పాలు పంచుకోవాలి చెప్పితే అబద్ధపు బూటకపు మాటలు చెప్పి పబ్బం గడుపుకో అనేటువంటి ఆలోచన మాత్రం విడనాడు నువ్వు. ఇంకనైనా మారండి. ఏదైనా ఒక మాట మాట్లాడితే మన వెనకాల గడుసుండాలా, మనం చేసింది ఉండాలా, నువ్వు చేసి ఒకడికి చెప్పాలా. నీకు చేయని చేత కాదు. కోమాలోకి వెళ్ళిపోయినటువంటి వైసీపీకి కేవలం మేమేదో ఉన్నాం అక్కడ, ఆ బెంగళూరు నుంచో అక్కడి నుంచో ఆయన ఏదో మీరేంది అందరూ పండుకొని ఉన్నారు నిద్ర లేకలేదేంది అని చెప్పేసి అని ఆయన ఏదో వెనకాల తట్టుంటాడు. ఆ తట్టిన దెబ్బకి ఇవాళ Guntur flyover bridge over bridge మీకు గుర్తొచ్చి ఆడికి వచ్చారు, మీరు బ్రిడ్జి కాడికి వచ్చారు, మేము కూడా ఏదో చేస్తున్నామని చెప్పేసి అని మీడియా ముందుకు వచ్చి చెప్పడం తప్పితే ఏమన్నా ఉందా నాయన? ఇక్కడ ట్వంటీ ట్వంటీ అన్నా ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నా ఆనాటి బ్రహ్మం గారు చెప్పారు జ్ఞాన జ్ఞానం, కానీ ఈనాడు మాత్రం ఈ బ్రహ్మ చంద్రబాబు గారు చెబుతున్నారు జ్ఞాన జ్ఞానం. రాబోయే రెండు వేల నలభై ఏడులో ఏం జరగబోతుంది అనేటువంటిది ఇవాళ చెబుతున్నటువంటి నాయకుడు గడుసున్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో ప్రయాణిస్తూ సేవ చేయాలని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి అమెరికాలో ఆదాయాన్ని కూడా వదులుకొని ప్రజాసేవే ముఖ్యం, ఆదాయమే కాదు ఆదాయం అన్నీ అనుభవించాను, ఇవాళ నేను ఇంకా సేవ చేయాల ప్రజలకు అనేటువంటి మంచి ఆలోచనతో గుంటూరు పట్టణానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముందుకు పోతూ గుంటూరు పట్టణంలో లేనాడు అభివృద్ధి నోచుకునేటువంటి గుంటూరు పట్టణాన్ని గత ఐదు సంవత్సరాలు గుంటలమయంగా చేసిన, ఎక్కడ రాష్ట్రంలో ఏ రోడ్డు చూసినా గుంతలమయం అందరం చూసాం. ఇవాళ ఆ గుంతలు లేవు, మొత్తము తారు రోడ్లతో సిమెంట్ రోడ్లతో పరిపూర్ణంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. ఇక విమర్శించడానికి ఏమీ లేవు. బుజ్జి గురించి చెప్పుకొస్తా ఉన్నాం, ఏ నలభై మీటర్ల ఇరవై మీటర్ల కాదు. ఈ గుంటూరు పట్టణంలో వన్ టౌన్ నుంచి రెండో రెండో నియోజకవర్గంలో పోవాలంటే దాదాపు గంట గంటన్నర సేపు ట్రాఫిక్ ఆగిపోయి జనం ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ ఇబ్బందిని గుర్తించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో బ్రిడ్జిని రీమోడల్ చేయాలనేటువంటి ఆలోచన విధానం వచ్చినటువంటి పరిస్థితిని మనం గమనించాం. ఆ యొక్క భావలో ఇవాళ బ్రిడ్జిని నిర్మాణం చేశారు. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని ఎక్కడికి మీరు ముందుకు తీసుకుపోవాలా? మీరు కేవలం మోడీ దగ్గరికి పోయింది వాళ్ళ కాలు చేతులు పట్టుకోవడానికి మీ కేసుల కోసం తప్పితే గుంటూరు పట్టణానికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధికి సంవత్సరానికి కానీ ఏమాత్రం ఒక రూపాయి తెచ్చుకోవడం చేతకాల మీ గవర్నమెంట్కి. కానీ ఇవాళ అడిగిందే అదునుగా, పలికిందే పలుకుగా మోడీ వరాలు గుమ్మరిస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి. ఆ యొక్క గుమ్మరింపులోనే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం పరుగులు తీస్తూ ఉంది అభివృద్ధిలో. ఇవన్నీ చూసినటువంటి మీరు మేము ఇంకా జీవించున్నామని చెప్పుకోవడానికి ప్రజల మధ్యకు వస్తున్నారు తప్పితే ఇంకా మీకు లేదు, మీ జీవితం ఇంకా సమాప్తమైంది. రాబో కాలంలో ఇక మీరందరూ సర్దుకోవాల్సిందే. ఆల్రెడీ మీ నాయకుడు ఇక్కడ నుంచి బెంగళూరుకు మారిపోతా ఉన్నాడు. ఇక మీరు కూడా నెక్స్ట్ ఏడు కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే ఎన్నికల ముందు నువ్వు అన్నావు పెమ్మసాని వస్తున్నాడు అమెరికా నుంచి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండడు, గెలుస్తాడు, అమెరికా వెళ్ళిపోతాడని. కానీ అది కాదు, కబడ్డార్ నేను అట్ట ఉండేవాడిని కాదు, గుంటూరు పట్టణంలోనే ఉంటాను, ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంటాను, భారతదేశంలోనే ఉంటాను అని చెప్పేసి అని ఇవాళ భారతదేశంలో ఉన్న కేంద్ర మంత్రుల్లో ఒక గొప్ప మంత్రిగా గుర్తింపు తెచ్చుకుంటూ భారతదేశంలోనే మంత్రుల యొక్క ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంటూ ఆ యొక్క పరిధిలోనే గుంటూరు పట్టణాన్ని, నా స్వస్థలాన్ని బాగు చేసేయాలనే తపనతో అనేక విధాలుగా అనేక రకాలుగా కోటి రూపాయలు గుంటూరు పట్టణాన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. మీకు అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు అంటే ఏంది, పరిపాలన అంటే ఏంది, జగన్ పరిపాలన అంటే ఏంది మీకు స్పష్టంగా తెలుసు. కానీ చెప్పక తప్పదు కాబట్టి బురద పక్కన మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా విమర్శిస్తున్నారు. మీ మనసు మాత్రం ఘోషిస్తూ ఉంటుంది. అభివృద్ధికి చిరునామా ఏంటంటే చంద్రబాబు అని, అభివృద్ధికి చిరునామా చంద్రబాబు అనే మీ మనసుకు తెలుసు. కానీ అది బయట పెట్టలేక ఏదో పాపం జగన్ కోసం, ఓదార్పు కోసం మీరు కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారు తప్పితే మీ మనసు పూర్తిగా తెలుగుదేశం అంటే అభివృద్ధి, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి అనేటువంటిది మీ మనసుకు తెలుసు అనే సంగతి తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు. ఎందుకంటే మీతోటి పది సంవత్సరాలు మేమందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి అవి చెప్పలేక మీరు కూడా తప్పనిసరి అయిపోయి మీడియాలో మాట్లాడుతున్నారు తప్పితే ఇంకోటి కాదని కూడా మేము చెబుతా ఉన్నాం. ఇక పశ్చిమ నియోజకవర్గానికి వస్తే ఇంకోటి చేశారు, ఎమ్మెల్యేలు డమ్మీలని. డమ్మీలు కాదు, బుల్లెట్ లాగా దూసుకెళ్తున్నారని మా ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇలాంటి అవాకులు చవాకులు మానుకొని ఇకనైనా బుద్ధి మారండి. ఎందుకంటే అరగంట గంట అని చెప్పేసి ఆ రోజున మీడియాలో అన్నీ చూసిన తర్వాత ఆ రంగు మార్చి ఈ రంగుకి వచ్చావు. ఇప్పుడైనా వేషధారణలో కొద్దిగా బాగా కనబడుతున్నావు. ఆ వేషంతో పాటు ఆ బుద్ధిని కూడా కొద్దిగా మార్చుకొని తెలుగుదేశం కార్యకర్తల సోదరుడు బాధుడుగా ఉంటూ చంద్రబాబు నాయుడు శిక్షణాలయంలో నువ్వు కూడా శిక్షణ నేర్చుకోవడానికి ప్రయత్నం చేసి మారండి అని చెప్పేసి అని హితవు చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. పెమ్మసాని గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ గుంటూరు పట్టణానికి అభివృద్ధి చేస్తున్నందుకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.